ఒక ఐడెంటిటీ ఇక్కడ ఉప్పుగుండూరులో యోగా కార్యక్రమాల నిర్వహణ జరుగుతుంది. దానికి సంబంధించిన కార్యక్రమాల్లో ఎవరు కీలక బాధ్యులు, ఎవరు ముందుండి నడిపిస్తున్నారు అని అంటే అది దానికి సురేష్ గారు లాంటి పెద్దలు వెనుదన్నుగా ఉండడం అది చాలా శుభపరిణామం. ఈరోజు మంచి సంస్థలు రెండు కార్యనిర్వాహక ఏజెన్సీస్ ముందుకొచ్చి ఈ గ్రామంలో ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది తప్పనిసరిగా వారికి ధన్యవాదాలు తెలియజేయాల్సిందే. ఇంకొక అభినందనలు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది ప్రపంచానికి భారతదేశం అందించినటువంటి కానుక అని ఇప్పుడే శంకర్రావు గారు చెప్పుకున్నారు. ఇది మన మోడీ గారు ప్రధాని అయ్యేంత వరకు అంతర్జాతీయ యోగా అనేది లేదు. యోగా అనేది మన భూమి మీద ఉంది, భారతదేశంలో మన మట్టిలోనే లీనమైనటువంటి ఒక అద్భుతమైన ప్రక్రియ. దాన్ని ప్రపంచానికి పరిచయం చేయాలి అనేటువంటి ఒక కృత నిశ్చయంతో యుఎన్ఓ, మీ అందరు విద్యార్థులందరికీ తెలుసు, ఐక్యరాజ్య సమితి తెలుగులో, ఇంగ్లీష్లో అయితే యునైటెడ్ నేషన్స్ ఆఫ్ ఆర్గనైజేషన్, దాన్ని యుఎన్ఓ అంటారు. అనేక ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు సభ్య దేశాలుగా ఉండేటువంటి సంస్థ అది. దానిలో సెప్టెంబర్ ఇరవై ఏడు రెండు వేల పద్నాలుగు ఆ దినమున ఆయన ప్రతి పెట్టాడు. ఇది ఎలా ఉంటుంది, మనం ప్రపంచవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు అన్ని దేశాలు కలిసి నిర్వహించుకుంటా ఉన్నాయి. దానిలో ఈ అంశాన్ని మనం జోడించాల్సినటువంటి అంశం ఉంది. యోగా అనేది ఆరోగ్య ప్రదాయిని, ప్రపంచ జనాభాకి ఎంతో ఆరోగ్యానికి సపోర్ట్ చేసేటటువంటి ప్రక్రియ కాబట్టి దీన్ని ప్రపంచ దేశాలన్నీ కూడా గుర్తించాల్సినటువంటి, పాటించాల్సినటువంటి అవసరం ఉంది అని ఆయన ప్రపోజ్ చేస్తే పాల్గొన్న నూట తొంభై మూడు దేశాల్లో నూట డెబ్బై ఏడు దేశాలు ముక్త కంఠంతో ఆమోదం తెలిపాయి. అది కూడా జూన్ ఇరవై ఒకటి ఎందుకు గుర్తించారు అని అంటే దీనికి జియోగ్రాఫికల్ గా కూడా ఒక విశిష్టత ఉంది. The longest day, విద్యార్థులు మీకు తెలుసు, సూర్యకాంతి ఎక్కువ కాలము భూమి మీద ప్రసరించే దినాల్లో ఇదే లాంగెస్ట్, జూన్ ఇరవై ఒకటి. దాన్ని ఇంగ్లీష్లో సోలస్టిస్ అంటారు. అది ఆ ఆ రోజు యొక్క ప్రత్యేకతను గుర్తించి మోడీ గారు ఆ వెలుగుకి కాంతికి ఉన్నటువంటి విశిష్టతనే, శరీరాన్ని మన శరీరానికి శక్తినిచ్చేటటువంటి కాంతి ఈ దీ ఎక్కువ కాలం ప్రసరిస్తున్న ఈ రోజును గుర్తించి ఆయన ప్ర ప్రతిపాదన పంపిస్తే అంగీకరించి డిక్లరేషన్ ఇచ్చింది. డిసెంబర్ పదకొండు రెండు వేల పద్నాలుగున యుఎన్ఓ నుంచి ఒక ప్రతిప లేదు కాబట్టి రెండు వేల పదిహేనులో మొట్టమొదటి అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఢిల్లీ రాజ్పథ్లో గౌరవ ప్రధాని నేతృత్వంలో నిర్వహించింది. అరవై వేల మంది పాల్గొంటే అప్పుడు అది గిన్నీస్ రికార్డు. తర్వాత సూరత్లో లక్షా నలభై వేల మంది పాల్గొంటే అది రికార్డు. ఇవాళ మన పెద్దలు శంకర్రావు గారు చెప్పినట్టుగా మూడు లక్షల చిల్లర ఈరోజు పాల్గొన్నారు. మొత్తం ఇరవై ఆరు కిలోమీటర్లు ఇట్లాంటి మ్యాట్లు వేసి, మనం కూర్చున్నటువంటి మ్యాట్లు ఆర్కే బీచ్ నుంచి దాదాపుగా భీమిలి వరకు ఇరవై ఆరు కిలోమీటర్ల మేర ప్రతి ప్రతి క్యాంపులు వేసి అక్కడ వాళ్ళకి అవసరమైతే అంటే ప్రతి కిలోమీటర్కి ఒక అంబులెన్స్ అందుబాటులో ఉంటాం, హాస్పిటల్ డాక్టర్స్ అందుబాటు, ఏదన్నా ప్రతికూల అంశాలు ఎదురైతే ఇమీడియట్గా అటెండ్ కావడానికి అనేక చర్యలు జాగ్రత్తలు తీసుకొని దాదాపుగా నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, వాళ్ళు రెండు కోట్ల రిజిస్ట్రేషన్లు ఎక్స్పెక్ట్ చేస్తే రెండున్నర కోట్లు ఇచ్చారంటే రిజిస్ట్రేషన్లు. అంటే యోగాని మేము ఇష్టపడుతున్నాం, మేము పాటిస్తామనేటువంటి చెప్పడానికి మన విద్యార్థులందరి చేత కూడా చేయించడం జరిగింది. పాఠశాలని మా పనేదే కాబట్టి ఎంఈఓలుగా అందరినీ మోటివేట్ చేసి రిజిస్ట్రేషన్ నిర్వహించడం జరిగింది. అట్లాగే దాదాపు ఇరవై వేల మంది పైగా ఈ మాస్టర్స్ని గుర్తించారు. యోగా మెంటర్ మెంటర్స్ అంటే బోధించేటటువంటి వాళ్ళని, వాళ్ళందరికీ కూడా ఈ రోజున ఈరోజు మన ఒంగోలులో కూడా మినీ స్టేడియంలో చాలా పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించి కలెక్టర్ గారు, ఎస్పీ గారు, పెద్దలంతా ఎమ్మెల్యేలు పాల్గొని జిల్లా స్థాయిలో ఈ యోగాలో నిష్ణాతులైనటువంటి వాళ్ళు అనేక మందిని గుర్తించడం, వాళ్ళ సర్టిఫికేట్లు బహుకరించడం జరిగింది. ఇక ఎందుకు చేయాలి యోగా అంటే అసలు నిజంగానే మా ఇది దీని యొక్క దీర్ఘకాలిక ఫలితాలు మనందరికీ మన దగ్గరలోనే ఉన్న పోతవరంలో, పోతవరం నేటివ్ ఆయన కానీ ఒంగోలులో ఉంటారు డాక్టర్ గారు. ఇప్పటికి ఎనభై మూడు సంవత్సరాలు ఆ కలెక్టర్ ఆఫీస్లో మెట్ల మీద పరిగెత్తుంటారు ఆయన. ఎనభై మూడు సంవత్సరాలు ఈరోజు ఆయన డాక్టర్ గారు ఒక్కరోజు కూడా యోగా ప్రాక్టీస్ చేయకుండా ఉండరు. ప్రసాదరావు గారు మన మన మండలమే ప్రసాద్, మన పోతవరం గ్రామం, డాక్టర్ వృత్తిరీత్యా డాక్టర్ కాబట్టి ఒంగోలులో ఉంటుంటారు. ఆయన మాకు కూడా గురువు, మేము కూడా ఆయన నేతృత్వంలో నేర్చుకోవడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే ఏది యోగా ఏమి ఇస్తుంది శరీరానికి అని చెప్పడానికి ఒక ఉదాహరణగా చెప్తున్నా. ఆయన పాటించి దాంతోపాటు యోగా పాటిస్తూ కొద్దిగా ఆరోగ్య ఆహార నియమాలు పాటిస్తే మన ఆయుష్ కాకుండా వృద్ధాప్య ఛాయలు కూడా తొందరగా సమీపించవు. ముసలితనాన్ని వాయిదా వేసేటటువంటి లక్షణం యోగాలో పుష్కలంగా ఉంది. అయితే నిరంతరం గంట చేయలేకపోతే కనీసం ఒక అరగంట, దానిలో సార్ చెప్పినట్టుగా శరీరాన్ని, మనసుని, శ్వాసని అనుసంధానించే ప్రక్రియ. అసలు ధ్యానం అంటేనే శ్వాస మీద ధ్యాస అని చెప్తూ కొన్ని సంస్థలే ఉన్నాయి. ధ్యానం అంటే ఏం లేదు, శ్వాస మీద దృష్టి పెట్టడమే అని చెప్పేటువంటి అదే మోటోగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి సంస్థలు అనేక ఉన్నాయి ధ్యానం మీద. కొన్ని సంస్థలు ఇవి ఈ ఆసనాలు వీటిని ప్రమోట్ చేయకపోయినా ధ్యానాన్ని ప్రత్యేకంగా ప్రమోట్ చేసేటువంటి సంస్థలు ఉన్నాయి. అయితే ఇక్కడ మనకి అన్ని ఫలితాలు కావాలి, శారీరక, మానసిక, శ్వాసపరమైన అన్ని సమస్యలు ఈ పరిష్కారం కావాలంటే మూడు ఉండాల్సిందే. ఈ ఆసనాలు ఉండాలి, ప్రాణాయామం ఉండాలి, ధ్యానము ఉండాలి. అప్పుడు మాత్రమే మనకి అనుకూలమైనటువంటి శరీరానికి, మనసుకి అన్నిటికీ అవసరమైనటువంటి ఫలితాన్ని మనం సాధించగలుగుతాం. ఈ అన్ని వ్యాధులన్నీ కూడా ఉదరజనితాలు అంటారు డాక్టర్లు. అంటే పొట్టలో పుట్టే వ్యాధులన్నీ. ఎందుకు పొట్టలో పుట్టాయంటే కీలకమైన అవయవాలన్నీ ఇక్కడే ఉన్నాయి. కాలేయము, క్లోమము, జీర్ణాశయం, ఇట్లాంటి చాలా ముఖ్యమైన అవయవాలన్నీ మనం ఇక్కడ దాచుకున్నాం మనం. వాటికి మనకి తెలియకుండా వాటికి ఆ వ్యాయామాన్ని చేకూర్చే ప్రక్రియలు దీనిలోనే ఉన్నాయి. యోగాలోని మిగిలిన వాటిలో లేవు. వాకింగ్లు అట్లాంటి వాటిల్లో వాకింగ్ మంచిదే కాదంటలా, డాక్టర్లు కూడా ప్రపోజ్ చేస్తున్నారు. కానీ వాకింగ్తో పాటు యోగా చేయడం ద్వారా ఈ అంతర్లీనంగా ఉన్నటువంటి అవయవాలు, మనకు కనపడుకున్నటువంటి అవయవాలకి చాలా మేలు జరుగుతుంది. ఆ కపాలభాతి అనేటువంటి ప్రక్రియలో అసలు ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఆ చేసే మూడు నాలుగైదు నిమిషాలు రోజు చేసిన ఉదరాన్ని కంట్రోల్ చేయడంతో పాటుగా లోపల ఉన్న అవయవాలకి చాలా మంచి ఫలితాలు ఉంటాయి అది రోజు ఆచరించడం ద్వారా. కాబట్టి చిన్న వయసులో మీరు విద్యార్థులుగా కనుక ఇంకొక ముఖ్యమైన అంశం, మనం ఎంత ఆక్సిజన్ కన్జ్యూమ్ చేస్తే, ఎంత ఆక్సిజన్ వినియోగించుకుంటే అంత చురుకుగా ఉంటుంది మెదడు. ఆక్సిజన్ వినియోగం పెరిగే కొద్దీ మెదడు యొక్క చైతన్యం పెరుగుతుంది. అంటే దాని అర్థం ఏంటి? గ్రహణ శక్తి పెరుగుతుంది, నేర్చుకునేటువంటి శక్తి పెరుగుతుంది, మెమరీ పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఇవి విద్యార్థులకు అవసరం. విద్యార్థి దశలో మీరు నేర్చుకునేటువంటి అంశాలు మీకు ఇబ్బంది లేకుండా మనసులోకి ఎక్కాలన్నా, ఎక్కినవి ఎక్కువ కాలం మీ స్మృతిలో, మీ జ్ఞాపక రూపంలో ఉండాలి అని అన్నా కూడా అది చాలా అవసరం విద్యార్థి దశలో. అయ్యే అంతవరకే కాదు, పూర్తి కాలం కూడా విద్యార్థులే కాదు, ఉద్యోగాలు చేసుకుని ఏ పనిలో ఉన్నా జ్ఞాపక శక్తి అనేది పెద్దవాళ్ళ కొన్ని సహజంగా మార్పు వస్తుంటది ఆ జ్ఞాపక శక్తిలో కూడా. అది కూడా వాయిదా ఈ ఈ యోగా ప్రాక్టీస్ ద్వారా. ప్రధానంగా ప్రాణాయామం అంటే ఆక్సిజన్ కన్జంప్షన్ పెంచడమే. ఎంత ఎక్కువ ఆక్సిజన్ తీసుకుంటే మనకు తెలియకుండానే శరీరము చైతన్యం అవుతుంది, మెదడు చైతన్యం అవుతుంది. అందుకే అక్కడ ఏం చెప్తున్నారు, శరీరము, మనస్సు, శ్వాస ఈ మూడింటిని అనుసంధానించేటటువంటి ప్రక్రియలు యోగాలో చాలా మంచి ప్రక్రియలు ఉన్నాయి. మనకి ఏదైనా శంకర్రావు గారు కావచ్చు, ఇంక మీలో కూడా కొద్ది రోజులు ఒక రెండు సంవత్సరాలు రెగ్యులర్గా పోయారనుకోండి, మీరు కూడా పది మంది చెప్పగలరు.
మొదట ఏంటి, మధ్యలో ఏంటి, తర్వాత ఏంటి, చివరి ఏంటి అనేది అలవాటు అవుతుంది. మీలో కూడా యోగా టీచర్స్ తయారవుతారు. అదేమి ఇప్పుడు మన వెంకట్రావు గారు చెప్తున్నారు, గతంలో మేము భిక్షమయ్య గారిని తీసుకొచ్చామని. ఆయన నిజమే, ఆయన ఆయన కూడా రిటైర్డ్ లెక్చరరు. ధ్యాన మండలి అనే ఒక సంస్థను స్థాపించి ఇలాంటి చాలా మందిని తయారు చేశారు. యోగా గురువుల్ని గురువుల్ని తయారు చేసేటటువంటి సంస్థ అంత పెద్ద స్థాయిలో విస్తృతంగా సేవలు అందిస్తూ ఉన్నారు. కాబట్టి ఏదైనా ఆచరణ ద్వారా మనకు మేలు జరుగుతుంది. కాబట్టి విద్యార్థి దశలో అలవర్చుకోవడం అనేది చాలా ఉన్నతమైనటువంటి విద్యార్థి దశలో మంచి అలవాట్లు, ఆ మంచి అలవాట్లు ఈ యోగా నేర్చుకోవడం, యోగా చేయడం అనేది ఉత్కృష్టమైన, అన్నింటిలో కంటే చాలా మంచి అలవాటు అవుతుంది. మీకున్న అలవాట్లలో మీకు టైం వేస్ట్ అని అనుకోవద్దు. ఒక్క అరగంట చేయడం ద్వారా ఎంతైనా మీకు మీ నేర్చుకునేటువంటి శక్తి పెరుగుతుంది, శరీరానికి శక్తి వస్తుంది, రోజువారీ కార్యక్రమాల్లో చురుకుగా ఉండగలుగుతారు. ఇన్ని ఫలితాలు ఉంటాయి. అది కేవలం విద్యార్థులకు సంబంధించిన అంశం కాదు, పెద్దవాళ్ళుగా మనం కూడా ఇప్పుడు శంకర్రావు గారు ఎలా ఉన్నారో, చేయనటువంటి వాళ్ళు, యోగాకు దూరంగా ఉండేటువంటి వాళ్ళు ఎలా ఉన్నారు, శరీర సౌష్ఠవం మనకు తెలియజేస్తుంది. చేస్తున్న వాళ్ళు చేయనటువంటి వాళ్ళకి తేడా మనిషిని చూడంగానే కొట్టొచ్చినట్టు కనపడుతుంది. ఆ నిరంతరం ఆ సాధనలో ఉండేటువంటి వాళ్ళ శరీర సౌష్ఠవం ముచ్చటగా ఉంటుంది. చూడగానే పొట్ట లేకుండా, అనవసరమైనటువంటి కణజాలాలు పెరగకుండా ఒక నిర్దిష్ట ఆకృతిలో ఉంటారు వాళ్ళు. అది లేనటువంటి వాళ్ళు కొంచెం శారీరక సౌష్ఠవం కొంచెం డిఫరెంట్గా ఇబ్బందిగా మనం అంటే ముఖ్యంగా ప్రధానంగా ఎవరైతే కూర్చునే జీవితానికి ఎక్కువ సీడెంటరీ లైఫ్ అంటారు దాన్ని. మనం ఇప్పుడు ఈ వచ్చిన టెక్నాలజీ పెరిగిన కాలంలో అందరూ శారీరక శ్రమకు దూరం అవుతా ఉన్నాం. గత కాలంలో లాగా కొద్దిమంది ఇప్పటికి కూడా కాయకష్టం చేసేటువంటి ప్రజలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి పెద్ద అవసరం ఉండదు. ఎవరైతే మనం స్థా కూర్చొని చేసేటటువంటి పనుల్లో ఎవరు వ్యాపారస్తులు అవ్వచ్చు, ఉద్యోగస్తులు అవ్వచ్చు, ఇంకా ఇతరత్ర వృత్తుల్లో ఉన్న వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళు తప్పనిసరిగా దీన్ని వాళ్ళ జీవన ప్రక్రియలో ఉదయాన్నే ఎంతో కొంత టైం కేటాయించి జీవితంలో ఒక భాగంగా చేసుకొని అందరూ కూడా మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉండాలని నాకు ఇక్కడ ఈరోజు ఇలాంటి మంచి కార్యక్రమం నిర్వా నిర్వహిస్తున్నటువంటి వాసవి సేవాదళ ట్రస్ట్ వారికి, వివేకానంద సమితి వాళ్ళకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సభకి ధన్యవాదాలు. Thank you very much.
Thank you sir. మా రమణయ్య మాస్టర్ గారు చాలా కాలం నుంచి పరిచయం, వారు యోగాతో పరిచయం, అలాగే టీచర్గా పరిచయం. మన పాఠశాలకి హెడ్ మాస్టర్గా పనిచేశారు మన జిల్లా పరిషత్ హై స్కూల్కి. తర్వాత మండలానికి ఎంఈఓగా పనిచేశారు మొదట్లో. మళ్ళీ ఇప్పుడు పర్మనెంట్గా ఎంఈఓ టూ, అంటే మండలానికి ఇద్దరు ఎంఈఓలు ఉన్నారు, మండలానికి ఎంఈఓ టూగా సార్ ఉన్నాడు. మరి ఒకసారి అంతర్జాతీయ యోగా ప్రోగ్రాము వాళ్ళ హై స్కూల్లో సార్ అక్కడ పనిచేసేటప్పుడు హై స్కూల్లో పెట్టుకున్నాం. వారు ఆ రోజు చీఫ్ గెస్ట్. మరి ఇక్కడ ఇదే వేదిక పది సంవత్సరాల క్రితం వాసవి క్లబ్తోనే మనం first international yoga day, same situation same ఇలాగే. మరి ఇవాళ మళ్ళీ పదకొండవ దానికి వారితో మనం ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషం. మరి ఎంఈఓ గారు చక్కని విషయాలు చాలా చెప్పారు. మన సమయం తక్కువ ఉన్నందున వారి కొద్ది సమయమే కేటాయించమని చెప్పడం జరిగింది. అలాగే మరి thank you sir, మాకు కొంచెం అవకాశం ఇచ్చారు. మరి అలాగే ఈ యోగా గురించి ఇంకొక ఫైవ్ మినిట్స్ మంచి మాటలు మేము ఎవరైనా చెప్పి చెప్పకుండా పిల్లలకి సింపుల్గా అర్థమయ్యేటట్టుగా మన యోగా మాస్టర్ రామానుజం గారిని రెండు మాటలు చెప్పమన్నాం. వారికి మనకి మరొక సమయం ఇస్తున్నాం, ఎందుకంటే మంచి ఆసనాలు చేయగలడు. మీకు ఆసనాలకి ఒక పది నిమిషాల సమయం ఇస్తాం సార్. స్పీచ్ వీలైనంత వరకు ఫైవ్ మినిట్స్ లోపే పర్లేదు.
ఫోర్ మినిట్స్ తీసుకుందాం స్పీచ్కి. జై గురుదేవ్, జై వాసవి. మరి ఫోర్ మినిట్స్ టైం ఇచ్చారు కాబట్టి దాన్ని అద్భుతంగా వాడుకుందాం. వేదికను అలంకరించిన పెద్దలు, అదేవిధంగా ప్రాక్టీస్కి వచ్చిన పిల్లలు అందరికి కూడా యోగా డే శుభాకాంక్షలు. అందరూ కూడా ఒకసారి గట్టిగా అందరం కలిసి క్లాస్ కొడదాం. మరి తక్కువ టైం కాబట్టి ఫాస్ట్ ట్రాక్లో మీకు మంచి పాయింట్లు అందజేయాలన్నమాట. మరి ఈ రోజున హిందూస్ మొత్తానికి హోలీ బుక్ ఏంటండి? హిందూస్కి హోలీ బుక్ భగవద్ గీత చెప్పండి, భగవద్గీత. భగవద్గీత అనేది ప్రతి వాళ్ళు కూడా చదవాలి. అంటే శ్లోకాలతో పాటుగా అర్థాన్ని కూడా సేవించాలన్నమాట. దాంట్లో మనకు కావాల్సిన కర్మయోగం, జ్ఞానయోగం, భక్తి యోగం, రాజ అన్నీ ఉన్నాయి దాంట్లో, ప్రతిదీ దాంట్లో ఉన్నాయన్నమాట. మరి ఈ రోజున మనం చేసేది రాజయోగం ప్రాక్టీస్ అన్నమాట. ఇంకా సులభమైనవి ఉన్నాయి దాంట్లో, ఇంకా సులభమైనవి ఉన్నాయి దాంట్లో. మరి ఈ రోజున దాంట్లో నుంచి ఒక శ్లోకం తీసుకుని ఫైవ్ మినిట్స్లో దాన్ని పూర్తి చేద్దాం. మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఆ శ్లోకాన్ని బాగా విని ఉంటారన్నమాట. మళ్ళీ ఇంకొకసారి దాన్ని చెప్పుకుందాం.
యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. అందరూ విన్నారు ఈ శ్లోకాన్ని? మ్యాక్సిమం మనం ప్రసాదం తీసుకునేటప్పుడు అంటే మనం ఆహారం తీసుకునేటప్పుడు ఈ శ్లోకాన్ని చదువుకోవాలి ప్రతిరోజు కూడా. ఫస్ట్ పదం ఏంటండి? యుక్తాహార విహారస్య అంటే మనం సరి అయిన ఆహారం తీసుకోవాలి, సరి అయిన ఆహారాన్నే తీసుకోవాలి. పనికొచ్చే ఆహారం అంటే సాత్విక ఆహారం, మితాహారం, సాత్వికంగా ఉండాలి, మితంగా ఉండాలి, న్యాయార్జిత ఆహారం, తర్వాత దైవార్పిత ఆహారం. మరి ఇన్ని క్వాలిటీస్ ఉన్న ఆహారాన్నే మనం స్వీకరించాలి. ఆ ఆహారం పేరు ఏంటండి? యుక్తాహారం. మరి గమనించి తీసుకోవాలి. నెక్స్ట్ స్టెప్ యుక్తాహార విహారస్య అంటే మీ లైఫ్ స్టైల్ అన్నమాట. మీ జీవిత విధానం ఎలా ఉండాలంటే ఒక నియమబద్ధంగా ఉండాలి. ఎన్నింటికి పడుకోవాలి, ఎన్నింటికి లెగవాలి, ఏం చేయాలి, మీ లక్ష్యాలు ఏంటి, ఆ విధంగా మనకి ఏంటంటే దాన్ని మనం పాటిస్తూ చేయాలి. ఫస్ట్ స్టెప్ ఏంటమ్మా? పిల్లలు చెప్పండి ఒకసారి. ఫస్ట్ ఏం చేయాలి? మంచి ఆ మంచి ఆహారం చేసుకోండి ఒకసారి ఈ అబ్బాయికి. రెండో స్టెప్ ఏంటి? మంచి లైఫ్ స్టైల్ ఉండాలి, యుక్తాహార విహారస్య. తర్వాత ఏంటండి? యుక్త చేష్టస్య కర్మసు. మీరు ఏ పని చేస్తున్నా కానీ ఆ పని ఎలా ఉండాలండి? మీరు నలుగురికి మీకు ఉపయోగపడాలి, నలుగురికి ఉపయోగపడాలి. మరి మరి వేదిక మీద పెద్దలు, ఈ వాసవి క్లబ్ వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు దీన్ని చేయటం వల్ల వాళ్ళకి ఏం లాభం ఉండదు. వాళ్ళు దానికి ఏంటంటే నలుగురికి మంచి చేయాలి, ఈ జ్ఞానాన్ని అందరికి అందించాలని చేస్తున్నారు. కాబట్టి మూడో స్టెప్ ఏంటంటే మీరు చేసే ప్రతి పని ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? నీట్గా అంటే చాలా మంచిగా అందరికీ ఉపయోగపడేలాగా అట్లాంటి పనులే చేయాలి. యుక్త చేష్టస్య కర్మసు. నెక్స్ట్ ఏంటండి? యుక్త స్వప్నావబోధస్య అంటే మంచి సరి అయిన కలలు, సరి అయిన ఆలోచనలతో జీవించాలి. నాలుగు స్టెప్స్ అండి. ఫస్ట్ స్టెప్ ఏందమ్మా? ఫస్ట్ స్టెప్ ఏంది? మంచి ఆహారం. రెండు, మంచి లైఫ్ స్టైల్. మూడు, మంచి యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య అంటే మంచి కలల్ని అంటే మంచి ఆలోచనలతో జీవించాలన్నమాట. ఎప్పుడైతే మీరు చేస్తారో అదే యోగం. యోగో భవతి దుఃఖ. ఎవరైతే వీటితో ఉంటారో వాళ్ళకి దుఃఖాలే ఉండవు. వాళ్ళకి ఏముండవండి? దుఃఖాలే ఉండవు. మరి సార్ ఇచ్చిన ఐదు నిమిషాల్లో ఇంతకంటే అద్భుతంగా మనం సారాంశాన్ని చెప్పలేమన్నమాట. పెద్దవాళ్ళు నాలుగు రకాలుగా మనకి అవకాశం ఇచ్చి అందరూ చెప్తున్నారన్నమాట. మరి ఈ నాలుగు హ్యాబిట్స్ మనం నేర్చుకోమని చెప్పని భగవద్గీతలో కృష్ణుడు ఈ యోగా పేరుతో మనకి అర్థమయ్యేట్టు చెప్పాడనమాట. మనందరం కూడా వీటిల్ని ప్రాక్టీస్ చేయాలి. అదేవిధంగా ముఖ్యంగా ఏంటంటే ఈ యోగాలో ఎక్కువ మంది ప్రాక్టీస్ చేయలేరు. శంకర్రావు గారు మీకు ఐడియా ఉంటుంది, ఎక్కువ మంది దీంట్లో నిలబడలేరు, వస్తారు వెళ్తారు వస్తారు. ఎందుకంటే రజోగుణ స్వభావంతో మనం ఉంటాం. సాత్వికులే దీన్ని ప్రాక్టీస్ చేయగలుగుతారు. సాత్వికులు అంటే ఏంటంటే ఎలా అనుకున్నాం కదా, మంచి ఆహారాన్ని తీసుకున్న వారు మాత్రమే దీన్ని. మా పిల్లలు ఒక్క నిమిషం, మా పిల్లలు జయ గురు ఒక్క నిమిషం అయిపోయింది, అటెన్షన్గా ఉన్నాం. మీకు నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ ప్రోగ్రామ్ ఆసనాస్ అన్నమాట. ఆ ప్రోగ్రామ్కి ఎంటర్ కాబోతున్నాం అన్నమాట. సో మనందరం కూడా ఏంటంటే మంచి ఆహారాన్ని తీసుకొని మంచి పనులు చేస్తూ మంచి లైఫ్ స్టైల్ పెట్టుకొని మంచి ఆలోచనలతో ఉంటే అదే యోగం. అదే యోగం ఏం చేసిందంటే మన దుఃఖాలకు రాకుండా కాపాడిద్ది అన్నమాట. కాబట్టి అందరం కూడా యోగాన్ని ప్రాక్టీస్ చేద్దాం. ప్రతి వాళ్ళు కూడా ఏంటంటే సంకల్పం చేసుకోవాలి. ముందు మీకు మంచి సంకల్పం చేసుకుంటే నిలబడతారు మీరు. మేము సుమారుగా రెండు వే రెండు వేల ఒకటి నుంచి సీరియస్ ప్రాక్టీస్ చేస్తున్నాం. చిన్నగంజాలు ఎలా అయితే శంకర్రావు గారు ఇక్కడ నిర్వహిస్తున్నారో, చిన్నగంజాలో మేము సుమారుగా ఇరవై రెండు సంవత్సరాల నుంచి నిరంతరాయంగా, అంటే ఎప్పుడు కూడా గ్యాప్ లేకుండా ప్రతిరోజు కూడా యోగాభ్యాసాన్ని ప్రాక్టీస్ చేస్తుంటాం. ఆ శిక్షణా కేంద్రం పేరు భావనారాయణ స్వామి యోగా శిక్షణా కేంద్రం అన్నమాట. మరి దీంతో పాటు శంకర్రావు గారి లాగే మేము కూడా ఏంటంటే యూనివర్సిటీకి వెళ్ళి కొన్ని డిగ్రీస్ నేర్చుకున్నాం. అంటే ఒక సిస్టమాటిక్ ట్రైనింగ్ అన్నమాట. P G diploma yoga, M S C, MPhil అట్లా అన్నమాట. సో ఎందాక సార్ చెప్పిన ప్రసాదరావు గారు వారి పేరు తలుసుకుంటేనే శక్తి ప్రదాత. ఆయనతో దగ్గరుంటే ఏంటంటే మనకి ఎనర్జీ వస్తానే ఉంటుంది, ఎనర్జీ మనకి అలా వస్తానే ఉంటుంది అన్నమాట. మరి వారు కూడా గుర్తు చేశారన్నమాట, మా యొక్క గురువు గారు లాంటి వాళ్ళు అన్నమాట మన డాక్టర్ ప్రసాదరావు గారు. కాబట్టి ఏంటంటే అందరూ కూడా యోగాభ్యాసాన్ని ప్రాక్టీస్ చేద్దాం. ఈ నాలుగు లక్షణాలని మనం ప్రాక్టీస్ చేస్తే మీరు యోగాని ప్రాక్టీస్ చేసినట్లే. అదేవిధంగా ఏంటంటే ముఖ్య పిల్లలు అయిపోవచ్చు, నా పిల్లలు సైలెన్స్గా ఉండండి. పిల్లలు, మా పాప అయిపోవచ్చింది ఒక లాస్ట్ మినిట్ అన్నమాట. ముఖ్యంగా ఏంటంటే మీ వయసులో మాకేంటంటే యోగా అనేది ఆ మాట ఏదో విన్నాం కానీ ఏం తెలియదు అన్నమాట. మరి మీకు వచ్చేటప్పటికి ఏంటంటే ఆ జనరేషన్ మార్పుల్లో మీకు ఏంటంటే మన నరేంద్ర మోడీ గారు మీ అందరికీ కనీసం దాన్ని అందించేది మీకు కొంత సమాచారం మీకు ఇస్తున్నారు అన్నమాట వేదిక ద్వారా, పెద్దల ద్వారా. కానీ మనం ఏం చేస్తున్నాం, దాన్ని అందుకున్న తర్వాత దీంట్లో ఎవరో కొంతమంది మాత్రమే దాన్ని ఇంకొంచెం లోతుకు వెళ్ళి దాన్ని ప్రాక్టీస్ చేస్తారన్నమాట. అలా చేసిన వాళ్ళు మీరు ఏదైనా సాధించగలరు. మీరు యోగాని ప్రాక్టీస్ చేసేవాళ్ళు, ఎందుకంటే మనం హాయిగా ఉండాలంటే ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఈ రెండు ఉంటే ఏదైనా చేస్తాం. మనం అంటామండి enthusiasm to work, enthusiasm to work. మనకి ఏంటంటే ఏదైనా చేస్తున్నామంటే ఉత్సాహం ఉండాలి. మీకు అనారోగ్యం ఉండి ఆనందం లేకపోతే మీకు ఉత్సాహమే ఉండదు అన్నమాట. ఈ రెండు ఇచ్చేది ఏంటంటే యోగా. ఏమిస్తుంది? ఆరోగ్యం, ఆనందం. ఇందాక గురువు గారు, మీ గురువు గారు శ్లోకన్స్ చెప్తా ఉన్నారు, శ్లోకన్స్ అన్నమాట వింటా ఉన్నాం ఆనందంగా అందరం కూడా. మంచి ఆరోగ్యం కావాలంటే యోగా చేయండి చెప్తున్నారు కదా మరి అవన్నీ కూడా. సో అందరం కలిసి యోగాని ప్రాక్టీస్ చేద్దాం. ఈ అవకాశం ఇచ్చిన ఉప్పుగుండూరు వాసవి క్లబ్ వారికి, పెద్దలకు, అదేవిధంగా శంకర్రావు గారికి, అందరూ కూడా. శంకర్రావు గారు మాకేంటంటే ఇప్పటి నుంచే పరిచయం, ఆ యోగా లైన్లో ఉన్నాం కాబట్టి మాకు లాస్ట్ ఇయర్ మాకు అతిథిగా వచ్చారు చిన్నగంజాం కూడా అన్నమాట. మరి ఈ రోజు మాకేంటంటే ఉదయం యోగా సెక్షన్ పూర్తయింది. ఇప్పుడు మాకు సిక్స్ థర్టీ నుంచి మాకు వేడుకలు జరుగుతాయి. మన చిన్నగంజాంలో కూడా సిక్స్ థర్టీ టు నైన్ పెద్దలు పిలుచుకుంటాం, ఇట్లాగే మీలాగే చక్కగా వేడుకలు చేసుకుంటాం అన్నమాట. మరి మీరు అవకాశం ఉన్నవాడు అయిపోయిన తర్వాత రాగలిగితే మా మా కార్యక్రమంలో కూడా యాక్టివ్గా పాల్గొనండి. నైన్ దాకా జరిగిద్ది అన్నమాట కార్యక్రమం. కాబట్టి అందరూ కూడా మనస్ఫూర్తిగా ఒకసారి ఒక్క నిమిషం సంకల్పం చేసుకుందాం. కళ్ళు మూసుకొని హాయిగా ఒక్క నిమిషం సంకల్పం చేసుకుందాం. ఇంక్లూడింగ్ పెద్దలు కూడా అమ్మ, మనకి మన సబ్ కాన్షియస్ మైండ్కి మనకి మనమే చెప్పుకోవాలి. వన్ మినిట్ పిల్లలు మాట్లాడతారా? సైలెన్స్గా ఉండండి, హాయిగా కూర్చోండి. నేను చెప్పిన మాటల్ని బ్రెయిన్లో చక్కగా చెప్పుకోండి. ఈ రోజున కళ్ళు మూసుకోండి హాయిగా, మీరు మీరు చెప్పుకోండి హాయిగా. నేను చెప్తున్న మాటలు ఫీల్ అవ్వండి. మనందరం కూడా ఒక సత్సంకల్పం చేసుకుంటున్నాం. జీవితంలో ప్రతిరోజు తప్పకుండా కనీసం ముప్పై నిమిషాల పాటు యోగాభ్యాసాన్ని సాధన చేస్తాను. అట్లాంటి శక్తి నాకు ఆ భగవంతుడు నాకు ఇవ్వాలి. పెద్దల ఆశీస్సులతో, గురువు యొక్క ఆశీస్సులతో మనం మన సంకల్పాన్ని నెరవేర్చుకోవాలి. చక్కగా దాన్ని ఫీల్ అవ్వండి ఒకసారి, ఆ సంకల్పంతో పాటుగా ఉండండి. ఒక్క నిమిషం పాటు యోగాభ్యాసాన్ని మనం రోజు ప్రాక్టీస్ చేస్తామని మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్కి చక్కగా తెలియజేయండి. ఈ యోగాభ్యాసం ప్రాక్టీస్ ద్వారా మంచి ఆనందం, మంచి ఆరోగ్యం నాకు కలగాలని ఆ భగవంతుని ప్రార్థించి నిదానంగా కళ్ళు తెరవండి. గట్టిగా ఒకసారి క్లాస్ కొడదాం. చిన్న టెక్నిక్ ఏంటంటే, మీరు రోజు మీ ఇష్టదైవం దగ్గర ఎక్కడో అలా కూర్చుని ఒక రెండు మూడు నిమిషాలు ఈ రిక్వెస్ట్ పెడతా ఉండండి. మీకు అన్ని దారులు ఓపెన్ అవుతాయి అన్నమాట. అన్ని దారులు మీకు ఓపెన్ అవుతాయి, అన్ని ఓపెన్ అవుతాయి అన్నమాట. కాబట్టి భక్తులందరూ, మీ యొక్క డివోటీస్ వారందరూ కూడా ఏంటంటే స్టూడెంట్స్ అందరూ కూడా తప్పకుండా యోగాభ్యాసాన్ని ప్రాక్టీస్ చేయాల్సిందిగా కోరుతున్నాం. జై గురుదేవ్. ఒకసారి అందరం చెబుదామంట, జై యోగా, జై జై యోగా. రైట్.
రామానుజ గారు చక్కగా రెండు మాటలు మీకు అందించారు, వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తర్వాత వారు కొన్ని యోగాసనాలు చేస్తారు తర్వాత. So next okay okay thanks. సరే, నెక్స్ట్ మన వాళ్ళు మాట్లాడేవాళ్ళు వెంకట్రావు గారు, ఊరికే శుభాకాంక్షలు చెప్పండి. చెప్పండి రెండు మాటలు. సురేష్, ఎలా నువ్వు అలవాటు చేయాలా? అసలు ముఖ్యంగా ఈ కార్యక్రమం ముందు జలా గారు చేద్దాం చేద్దామని మేము చేస్తాం, ఎట్టు తిరిగి అది కంటిన్యూ అయ్యేది ఎప్పుడైనా మీరు కూడా కలిసి చేద్దామంటే ఇంకొంచెం గ్రాండ్గా చేద్దాం, ఎలా గ్రాండ్గా చేద్దాం ఆలోచించుకొని మనం అందరూ అందరితో షేర్ చేసుకొని కార్యక్రమం ఈ స్థాయికి తీసుకొచ్చాం. సురేష్ గారు మాట్లాడారు.
జయవాసవి. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఈరోజు యోగా దినోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎంఈఓ రమణయ్య గారికి, అలాగే సభాధ్యక్షులు ఈ కార్యక్రమానికి మొత్తానికి కూడా మూల విరాట్ అయినటువంటి మన కాన్సెప్ట్ శంకరరావు మాస్టర్ గారికి, అలాగే మరొక ముఖ్య అతిథి మునంగ వెంకటరావు గారికి, కళాశాల ఆర్వీ స్కూల్ కొత్తగా కరస్పాండెంట్ గా ఛార్జ్ తీసుకున్నటువంటి మన గుమ్మడి నరేష్ కు, అలాగే వేదికపై ఆసీనులై ఉన్న వాసవి క్లబ్ అధ్యక్షుడు కొంజేటి జలంధర్ గారికి, ఈ చిన్నగంజాం గ్రామం నుంచి ఇక్కడికి విచ్చేసి మనకు ఎన్నో విషయాలు తెలియజేసిన రామానుజం గారికి, అలాగే మన గ్రామ పురోహితులు అయినటువంటి పాండురంగ శర్మ గారికి, మా తోటి సహచరులు అమరా వేణు గారికి, ఉపాధ్యాయులు తెలుగు ఉపాధ్యాయులు అయినటువంటి గాదంశెట్టి శ్రీనివాస్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా హృదయపూర్వక శుభాశీస్సులు. ముఖ్యంగా ఈ కార్యక్రమం యోగా కార్యక్రమాన్ని జల మా వాసవి క్లబ్ అధ్యక్షుడైనటువంటి జలా గారు ఆ, చేయాలి అని అనుకున్నగానే మాస్టర్ గారిని శంకరరావు మాస్టర్ గారిని సంప్రదించడం జరిగింది. మాస్టర్ గారు కూడా ఆ షెడ్యూల్ని సవరించుకొని చేద్దాము, ఆ చాలా సంవత్సరాలు అయింది, కరెక్ట్గా మనం పది సంవత్సరాల క్రితం అంటే రెండు వేల పదిహేనులో ఇదే వేదికగా ఇక్కడ ఏర్పాటు చేసాం. తర్వాత మరలా పది సంవత్సరాలకు మనం ఏర్పాటు చేసుకున్నాం. అన్ని సంవత్సరాలు అయింది కాబట్టి మరలా ఒకసారి చేద్దామని మాస్టర్ గారు కూడా ప్రోత్సాహం ఇవ్వడం, మాస్టర్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే మేము ఈ కార్యక్రమం చేసుకోవడానికి ఎక్కువ మంది వస్తే స్థలం ఎక్కడ అని అనుకునే టైంలో ఆ ఆర్యవైశ్య కళ్యాణ మండపం అయితే బాగుంటుందని మాకు తోచడం, మేము అడిగిన వెంటనే అమరా రాము గారు అలాగే చేసుకోండి, మంచి కార్యక్రమం ప్రజలకు ఉపయోగపడుతుంది అని వెంటనే ఆ సహకరించినందుకు రాము గారికి కూడా, రాము గారికి అలాగే మందిర కమిటీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఆ ఈ ఈ కార్యక్రమానికి మనమే కాదు, పెద్దలే కాదు.